ఇలా సర్దేసుకున్నాను కుర్కురేలు ఈరోజు, అన్నీ కుర్కురేలే. ఆలు భుజియా, సేవ్, గ్రీన్ బఠానీ, టేస్టీ నట్స్, మూంగ్ దాలు, రోబో, లవ్ బర్డ్స్, ఇది బెర్రీ రేగ్గాయ పచ్చడి అండి. బింగో పది రూపాయలు, పాప్కార్న్, రింగ్స్, సౌ మర్మరా. ఇవి హాట్ అండి, ఇది చెక్కలాగా ఉంటాయి, చక్రాలు చెక్క టైప్లో ఉంటాయి. ఇవి చెక్క చక్కెర అండి, చుట్ట ఐదు రూపాయలు ఇది. ఇది పీస్ మిఠాయి. ఇవి కేక్ అండి, ఐదు రూపాయల పీసులు. ఇవి చెక్కలు, మనం సంక్రాంతికి వండుకుంటాం కదా చెక్కలు, అప్పాలు అవి. ఇవి రెండు రూపాయలండి. ఎల్లిపాయలు. ఇవన్నీ షాంపూలు, హెడ్ అండ్ షోల్డరు, Mera, Mera white, Mera yellow, Dove, Pampers, yes, రసాలు ఐదు రూపాయలు. విమ్ లిక్విడ్ అండి పదిహేను రూపాయలు. మ్యామ్ పెన్నులు బ్లాక్, న్యాచూర్ పపాయ సబ్బు అండి, ఇది ఓపెన్ అయింది కూడా ఒత్తిడికి, అచ్చం పపాయ లాగే ఉంటుంది. ఏరియల్ పది రూపాయల సరుకు ప్యాకెట్లు అండి. రిన్ను పది రూపాయల సరుకు. Apsara pencil, Nataraj pencil, bold pencils అంట కొత్తగా వచ్చినాయి నటరాజులో. ఇది టైడ్ సరుకు. ఇడ్లీ రవ్వ, గణేష్ ఇడ్లీ రవ్వ కేజీ ప్యాకెట్లు అండి.